ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన జీవోని, ఎస్సీ వర్గీకరణపై ఇచ్చిన
చేయాలి. ఎస్సీ వర్గీకరణ జీవోను వెంటనే చేయాలి. ఎస్సీ వర్గీకరణ జీవోను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. చేయాలి ఎస్సీ వర్గీకరణ జీవో. నాయకత్వం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. రంగరాజన్న నాయకత్వం, రంగరాజన్న నాయకత్వం. రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ జీవోను వెంటనే. రద్దు చేయాలి ఎస్సీ వర్గీకరణ జీవోను వెంటనే.
ఇక్కడ మంగరాజు, మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు. చీకటి రోజు. ఎందుచేతంటే 1997 ఆగస్టు 11వ తేదీ, అంటే ఈ రోజున హైదరాబాదులో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకంగా ఎస్సీలందరూ కలిసి ఉంటే రాజ్యాధికారం వస్తుందని ఉద్దేశంతో సుమారు 5 లక్షల మంది మాలలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాలలు హైదరాబాద్ వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విచక్షణారహితంగా, అసలే ఇలా మనుషులని కూడా చూడకుండా మృగాల్లాగా కొట్టించి, లాఠీచార్జ్ చేయించి, గుర్రాలతో తొక్కించి నలుగురు మాలలు చనిపోవటానికి కారకులయ్యారు. ఆ రోజున అదే రోజు ఇది. మేము ఏం చెప్తున్నామంటే రాష్ట్ర ప్రభుత్వానికి, మేము మా మాలలు మీకేమో అన్యాయం చేస్తున్నాం, మేము మాలలు మీ పార్టీలో లేమా అని అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారిని. మీ ఇప్పుడు కూడా మీరు వర్గీకరణ అనేది అప్పుడు చేసిన తర్వాత సుప్రీంకోర్టు కొట్టేసింది. అయినా కానీ మరలా మీరు one man commission, Rajiv Ranjan Mishra commission వేయడానికి మీకు అర్హత లేదు. సుప్రీంకోర్టు ఏం చెప్పింది? క్రిమినల్ విధానం పాటించమంది. 2011 సెన్సెస్ కాకుండా రీసెంట్గా సెన్సెస్ చేయమని, అప్పుడు తర్వాత వర్గీకరణ చేయమని చేసుకోవచ్చు అని చెప్పింది. మీరు అత్యుత్సాహం చూపించి సంవత్సరం 2 మాసాలు అయింది. ఈ లోపలనే మీరు వర్గీకరణ జీవో నెంబర్ 2 2020 తీసుకొచ్చారు. మీకు ఎక్కడ అధికారం ఉందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎప్పటికైనా సరే ఆ జీవోని రద్దు చేయాలని ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ తెచ్చి.